హాయ్ అండి, welcome to Anu's Home. ఈరోజు మీకు చాలా మంచి ఒక ప్యాన్ ఒకటి చూపిస్తానండి. నేను ఈ మధ్య మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. అందుకని చెప్పి మీకు కూడా చూపించాలని చెప్పి నేను చూపిస్తున్నాను. చూసారు కదండి, పోరు మనకి uttappam pan లాగండి, చాలా బాగుంది. అంటే ఇది నాన్ స్టిక్ కాదు కానండి, బాగుంది, మన బడ్జెట్లో వచ్చేస్తుంది, బాగుంది అనిపించి మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను ఎగ్స్ అవి చేస్తున్నాను. చాలా బాగుందండి. పిల్లలకి మనం బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒక్కొక్కసారి ఏమీ లేనప్పుడు వాళ్ళు బాయిల్డ్ ఎగ్స్ ఇస్తే వాళ్ళు తినరు కదా, అలాంటప్పుడు కూడా మనం ఈజీగా ఇలా వేసి ఇవ్వచ్చండి. అందుకని చెప్పి చూపిస్తున్నానండి. ముందుగా అయితే ప్యాన్ చూసేయండి. ఇలా మీషోలో తీసుకున్నానండి నేను ఇది, అంటే అమెజాన్ అవన్నిట్లో ఉంది, మీషోలో తీసుకున్నాను నేను. రేట్ కూడా చాలా తక్కువ పడిందండి, టూ ఫార్టీ రూపీస్ పడింది. ఇది నాన్ స్టిక్ కాదు కానండి, అల్యూమినియం మీద కోటింగ్ అన్నమాట అండి. బాగుంది. ఇలా నాలుగు వస్తాయి మనకి ఊతప్పాలు, చిన్న చిన్న ఊతప్పాలు అవి వేసుకున్న చిన్న చిన్ని దోశలు, చిట్టి చిట్టి పెసరట్లు పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా, పెద్ద పెద్ద సైజు కంటే చిన్న చిన్నగా ఇష్టంగా తింటారు. కట్లెట్స్ అలాంటి వాటికి చాలా బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నానండి నేను. ఇప్పుడైతే మనకి ఇలా ఒక దానికి పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది కదండి, దానిలోనే స్క్రూలు ఇచ్చాడు. మనం చక్కగా అది ఫిక్స్ చేసేసుకుని వేసేసుకోవడం, మనకి నచ్చినవి అయితే వేసేసుకోవడమే. దాన్ని మనం క్లీన్ చేసుకోవడానికి ఒక స్క్రబ్బర్ లాంటిది ఇచ్చాడండి. అలాగే మనం వేసినవి ఏవైనా కట్లెట్స్ కానీ లేకపోతే ఇలా ఆమ్లెట్స్ కానీ ఏం వేసినా కొంచెం తీయడానికి అనేది ప్లాస్టిక్ది ఒకటి షార్ప్ ఎడ్జ్ ఉన్నది ఇచ్చాడు కానండి, అది ప్లాస్టిక్ కాబట్టి మనం ఎలాగ వాడం కదా దాన్ని. మనం ఏదన్నా స్పూనో పోర్కో వాడుకుంటే సరిపోతుందండి. అట్లా కూడా వాడాల్సిన అవసరం లేకుండా స్పూన్తో వచ్చేస్తుంది చక్కగాను. ఇలా బటర్ కానీ నెయ్యి కానీ వేసేసి ఎగ్స్ కొట్టి వేసామంటే కనుక పిల్లలకి పొద్దుటి బ్రేక్ఫాస్ట్ ఒక్కోసారి మనకి పిండి ఏమి ఉండదు, అలాంటప్పుడు ఇలాంటివి వేసి చేయించండి. బ్రెడ్ కంటే కూడా చాలామంది బ్రెడ్ వేసిస్తారు కదా పిల్లలకి, బ్రెడ్ కంటే కూడా ఎగ్ మంచిది కాబట్టి, బ్రెడ్ అంటే మనకి ఎలాగా మైదాలు అవే ఉంటాయి కాబట్టి దానికంటే ఇది బెటర్ కాబట్టి ఇలా వేసేవండి. వాళ్ళకి బాయిల్డ్ ఎగ్స్ అంటే నచ్చదు కదా, పిల్లలకే కాదు కొంతమంది పెద్దోళ్ళు కూడా బాయిల్డ్ ఎగ్ ఎంత మంచిదైనా నచ్చదు కాబట్టి ఇలా వేయండి. వాళ్ళకి చక్కగా దాటి వెళ్ళట్లేదండి. మనం ఆమ్లెట్ వేస్తే అది స్ప్రెడ్ అవుతుంది కదా, అంటే మీరు గుడ్డు కలిపి ఉప్పు కారాలు వేసి కలిపి వేద్దామని అనుకోవచ్చు. అలా వేసేటడికి మనం ఆమ్లెట్లో వేసేటడికి అది కొంచెం స్ప్రెడ్ అవుతుంది, కొంచెం పొగినట్టు వస్తుంది కదా. ఇదైతే కదలకుండా అలా ఉంది, అందుకని చెప్పి నేను ఎలా వేసానండి. కొంచెం అది ఫ్రై అయిన తర్వాత ఒక ఒక హాఫ్ బాయిల్డ్ అలా అయిన తర్వాత దానిలో మన టేస్ట్కి ఉప్పులు కారాలు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు అన్నమాట. మూత పెట్టేసానండి. మామూలు మన దగ్గర ఉన్న ఏ మూత అయినా పెట్టుకోవచ్చు. కొంచెం అది ఉడికిన తర్వాత ఉప్పు కారం వేద్దాం. ఇప్పుడు చూసారు కదండి, దీనిలో కొంచెం ఉప్పు అలాగే కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా పిల్లలకి నచ్చుద్ది కాబట్టి చాట్ మసాలా కానీ లేకపోతే మిరియాల పొడి కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ ఏదైనా వాళ్ళకి టేస్ట్కి ఏది ఏది నచ్చి ఏది ఇష్టంగా తింటారో అలాంటిది ఏదైనా వేసి పెట్టచ్చు. నేను ఉప్పు కారం కొంచెం గరం మసాలా వేసాను నేను. మీరు మిరియాల పొడి కూడా చాలా బాగుంటుందండి, మీ మిరియాల పొడి వేయచ్చు. చాట్ మసాలా అయితే పిల్లలకి ఇంకా నచ్చింది కాబట్టి అది వేయచ్చు, కొత్తిమీర కాలితే వేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత మనం టర్న్ చేసేసుకోవచ్చు అండి. కాకపోతే ఇది ఏంటంటే నాన్ స్టిక్ కాదు కాబట్టి మంటని సిమ్లో పెట్టి చేసుకుంటే బెటర్ అండి, చాలా త్వరగా అయిపోతుంది అన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఎక్కువసేపు పెట్టేస్తే అడిగిన కొంచెం లైట్గా మాడినట్టు వస్తుంది కాబట్టి ఇలా మూత పెట్టేసి ఒక ఒక టూ సెకండ్స్ అలా మూత పెట్టేసి వెంటనే నేను టర్న్ చేస్తున్నాను. అట్లస్ తోటి కూడా చేసుకోవచ్చండి. ఇది కొంచెం దాని సైజు కంటే అట్లస్ పెద్దగా అనిపించింది. ఇది బాగానే వచ్చాయి కానీ నెక్స్ట్ వేసే అట్లకి అట్లస్ పని చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి స్పూన్తో బాగుందండి, ఈజీగా ఉంది. స్పూన్ ఆర్ పోర్క్ ఏదైనా వాడుకోవచ్చు అనమాట. ఇలా టర్న్ చేసేసి పొద్దుటే చక్కగా మనం వాళ్ళకి టిఫిన్ కింద పెట్టే పిల్లలకే కదండి, మనం కూడా తినేయచ్చు. ఎగ్ మంచిది కాబట్టి మనం అయినా తినేయచ్చు. నెయ్యితో కానీ బటర్తో కానీ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ కంటే కూడా అవి బెటర్ కాబట్టి హెల్త్కి అవి నెయ్యి బెటర్ కాబట్టి నెయ్యి వేసుకోవచ్చు మీరు. లేదా మేగడ కానీ ఏదన్నా వేసి కాల్చొచ్చండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అప్పుడు చూసారు కదా, మనకి చాలా ఒక్క ఫైవ్ మినిట్స్లో చక్కగా రెడీ అయిపోయిందండి. వాళ్ళకు కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది పిల్లలకు కూడాను ఇలా చేసి పెడితే. ఎగ్ అండ్ అడిగి వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, ఇలా చేసి ఇచ్చేయండి, హ్యాపీగా తినేస్తారు పిల్లలు. చూసారు కదా, ఒకేసారి చక్కగా నాలుగు ఎగ్స్తో మనం చేసేసుకోవచ్చు. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు ఒకవేళ ఇది తీసుకుంటే కనుక మీకు ఎలా ఉందనేది షేర్ చేయండి. చూడండి ఎంత ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో చూడడానికి. ఏదో చిట్టి చిట్టి బన్నల్లాగా అలా ఊతప్పాల్లాగా అలా అనిపిస్తున్నాయి కదా. అలాగే ఇంకొకటి చేసుకుందామండి. ఇది వెజ్ తోటి చేసుకుందాం, వెజ్ ఆమ్లెట్ అనమాట అండి. అంటే అన్ని రకాల కూరగాయ ముక్కలు హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఒక బౌల్ తీసుకుని అందులో ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, మీరు మసాలా వేసుకుంటే మసాలా వేసి కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేస్తే అండి మనకి ఆమ్లెట్లో చక్కగా ఈ ఉప్పు కారాలు కలుస్తాయి. చాలామంది ఏం చేస్తారు, గుడ్లు కొట్టేసి పైన ఉప్పు కారాలు వేస్తే అది ఉండ ఉండల కింద కట్టేసి అది కలవదు కదా అంతగాను. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మీరు వాటర్ బదులు పాలు కూడా వేసుకుంటే మనకి ఇంకా ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అనేది. ఎగ్స్ అండి, ఎగ్స్ తీసుకుని మనకి ఎన్ని కావాలితే అన్ని ఎగ్స్ కొట్టచ్చు. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను ఎగ్ ట్రే అండి. మనకు ఒకేసారి ముప్పై ఆరు గుడ్లు పడతాయి అన్నమాట. అంటే మూడు డజన్ల ఎగ్స్ మనం తెచ్చేసుకుని చక్కగా బాక్స్ సెట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఒక్కో లేయర్ ఒకే లేయర్ మనం అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని మూత పెట్టుకునేలాగా బాగుందండి. ఒకవేళ ఇది కావాలితే కనుక చెప్తే మీకు లింక్ ఇస్తాను నేను. అలాగే పూర్తిగా కూడా దాన్ని చూపిస్తానండి. అలాగే దీన్ని బాగా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఎగ్స్ కొట్టి ఇందులో వేసి కలిపేసుకుందాం. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎగ్స్ కొట్టుకోవచ్చు. నేనైతే త్రీ ఎగ్స్ వేస్తున్నాను నేను.
ఈ విస్కర్ తోటి బాగా కలిపేసుకుంటే ఆమ్లెట్ కూడా బాగా వస్తుందండి. దీన్ని ఎంతగా బాగా బీట్ చేసుకున్నా అంత ఫ్లఫీగా వస్తుంది కదా మనకి. అలా చేసేసుకుని నేను ఇప్పుడు కొన్ని కూరగాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. పిల్లలకేంటి పెద్దలకేంటి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్తీ ఉంటుంది. మామూలుగా అయితే ఈ కూరగాయ ముక్కలు తినమంటే ఇవన్నీ తినరు కదా, క్యారెట్ తినమన్నా ఇవన్నీ తినమంటే తినరు కదా పిల్లలు. అలా క్యారెట్ని ఇలా తురిమేసేయచ్చు, చక్కగా సన్నగా తురిమేసుకోవచ్చు. అలాగే క్యాబేజ్ కూడా సన్నగా తురిమేసుకుంటే బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, మనం చక్కగా మెంతికూర వేయచ్చండి. మెంతికూర హెల్త్కి చాలా మంచిది, పిల్లల కంటి ఆరోగ్యం చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా. కాకపోతే మెంతికూర తినమంటే తినరు కాబట్టి ఇందులో వేసేసుకుంటే బాగుంటుందండి, తెలియదు కూడా అసలు వేసినట్టు. అలాగే మీరు పాలకూర కానీ తోటకూర కానీ బాగా సన్నగా కట్ చేసేసి ఇందులో కలిపి వేసేస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ఎక్కువగా ఇలాగే వేసుకుంటానన్నమాట. ఆకుకూరని మనం డైరెక్ట్గా పప్పులో కంటే కూడా ఇలా ఆమ్లెట్లో వేసేస్తే అది ఈజీగా వెళ్ళిపోద్ది మనకి. ఎక్కువ టైం కూడా అది ఉడకదు కాబట్టి దానిలో పోషకాలు కూడా పోతాయని ఏముండదు, మీకు పచ్చివాసన వస్తుంది అలాంటిది ఏమి ఉండదండి పాలకూర కానీ మెంతికూర కానీ. కొంచెం తోటకూర అయితే కొంచెం బాగా సన్నగా కట్ చేసుకోండి, కానీ ఈ పాలకూర కానీ ఈ మెంతికూర కానీ కొంచెం సన్నగా ఉండే పొన్నగంటి కూర కానీ ఇటువంటి వాటిని సన్నగా వేయలేని సన్నగా కొత్తిమీర పుదీనా ఇవన్నీ సన్నగా చాప్ చేసేసుకుంటే మనకి అందులో కలిసిపోతాయి, చాలా త్వరగా కుక్ అయిపోతుంది, మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో నేను పుచ్చగింజలును సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, నువ్వులు ఇవన్నీ పొడి చేసి పెట్టుకుంటా. అది ఒక స్పూన్ వేసుకున్నాను, అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, పిల్లలకు ఒకవేళ పెట్టినా బాగుంటుంది. పిల్లల పెద్దలు ఎవరి హెల్త్కైనా అవి ఆ సీడ్స్ అనేవి చాలా మంచిది కాబట్టి చేయొచ్చు. ఇప్పుడైతే నేను నెయ్యి వేసానండి, ముందు బటర్ వేసాను కదా, ఇప్పుడు నెయ్యి వేసాను నేను. ఇది ముందు ప్యాన్ వెలిగించక ముందే నెయ్యి వేసి ప్యాన్ వెలిగించుకోవడం బెటర్ అనమాట, తొందరగా హీట్ ఎక్కుతుంది అన్నాను కదా, అందుకని చెప్పి ఇలా వేసుకుంటే బెటరు. మనకి జస్ట్ ప్యాన్ వేడెక్కి నెయ్యిలో వెంటనే నెయ్యి కరిగిపోద్ది కాబట్టి మనం వెంటనే కలిపి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా చిన్ని చిన్ని ఊతప్పాల్లాగా, అంటే చిన్ని చిన్ని పోనీ ఆమ్లెట్ లాగా, వెజ్ ఆమ్లెట్ లాగో, కట్లెట్ లాగో ఏమనుకుంటే అది మనం టేస్టీగా మనకైతే లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలకు కూడా కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందండి, నచ్చుతుంది వాళ్ళకి కూడాను. ట్రై చేయండి తప్పకుండా. డైట్ చేసేవాళ్ళు ఉంటారు కదండి, వెయిట్ లాస్కి చేసేవాళ్ళు కూడా దీన్ని బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ మీరు ఏ ఏ రూపంలో తీసుకున్నా మనకి టమ్మీ ఫిల్ అయిపోతుంది, హెల్త్కి హెల్త్, మనకి క్యాలరీస్ తక్కువ వెళ్తాయి. అందులో పెద్ద క్యాలరీస్ ఏమి ఉండదు, ఎగ్లో మనకి ప్రోటీన్ బాగా వెళుతుంది కాబట్టి. అలాగే నెయ్యి, ఫ్యాట్, మనకి అన్ని కూరగాయల్లో పెద్ద క్యాలరీస్ ఏమి ఉండవు కాబట్టి అండి వెయిట్ లాస్ వాళ్ళకి సూపర్ అనమాట. ఇది చాలా ఈజీగా వెయిట్ తగ్గొచ్చు మనం. అలాగే అందరికీ మంచిది కూడా అండి ఆరోగ్యానికి, కూరగాయలు అవి బాగా వెళతాయి కాబట్టి. చూడండి ఇలా టర్న్ చేసుకుంటే అట్లా వస్తే కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు ఇది, అందుకని చెప్పి దీన్ని నేను స్పూన్తో ట్రై చేశాను. స్పూన్తో బాగా టర్న్ అయ్యాయండి అట్లస్ కంటే కూడా. ఇది ఎగ్ ఇందాక బాగానే వచ్చింది కానీ ఇప్పుడు ఇది చూసారు కదా, హీట్ ఎక్కువ అవనివ్వకుండా కొంచెం జాగ్రత్తగా మనం టర్న్ చేసేసుకోవాలి. ఎక్కువ హీట్ అవనివ్వకుండా టర్న్ చేసేసుకోవాలి. అంటే ఎగ్ కొంచెం తొందరగా కలర్ వస్తుంది కాబట్టి మీరు చూసుకుని దగ్గరుండి తిప్పేసుకోవడమే. ఇలా టర్న్ చేసేసుకుంటే మనకి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అంటే లంచ్ అయినా డిన్నర్ అయినా ఏదైనా చాలా హెల్దీగా మనకి ఈజీగా ఒక కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మనకి వేసుకోవడం చాలా ఈజీగా, కాలడం కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. అది మూత పెడతాం కదా, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన ప్యాన్ అన్నమాట. మీరు ఇది కాకపోయినా ఇదేలో నాన్ స్టిక్లో కూడా ఉంటుంది. కొంచెం కాస్ట్ పెట్టి అదైనా తీసుకోవచ్చండి. ఈజీగా ఉందన్నమాట మన పని అయితే. పొద్దుటే మనకి పిల్లలు స్కూల్కి, కాలేజీలకి, ఆఫీసులకి ఇలా ఏమి వెళ్ళినా పని చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏదైనా ఈజీగా uttappam కానీ, చిట్టి చిట్టి దోశలు కానీ, చిట్టి పెసరట్లు కానీ ఈజీగా వేసే.